అందరూ బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు నేనైతే మా పిల్లల కోసం చిక్కుడుకాయ బంగాళదుంప టమాటా కూర అయితే వండుతున్నానండి. చిక్కుడుకాయల సీజన్ అయితే వచ్చేసిందండి. ఇదిగోండి చిక్కుడుకాయలు చూడండి ఎంత బాగున్నాయి, చక్కగా లేతుకొని. నిన్న మేము దేరపల్లి వెళ్ళాం కదండి మా ఆయన గారు నేను, ఇంకా అక్కడైతే తీసుకొచ్చాను. చిక్కుడుకాయలు, బంగాళదుంపలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు. టమాటాలు అయితే వేసేసుకుంటున్నాను. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు అయితే చక్కగా అయితే మగ్గుకొనియండి. బంగాళదుంపలు అయితే వేసుకుంటున్నాను. చిక్కుడుకాయలు కూడా వేసుకుంటున్నాను.
సాల్ట్ అయితే వేసేసుకుంటున్నాను. పసుపు కూడా వేసేసుకుంటున్నాను. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు, బంగాళదుంపలు, చిక్కుడుకాయలు వేసాను కదండి. ఒక 5 నిమిషాల పాటు అయితే మనం మగ్గించుకోవాలి. మనకు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటా, బంగాళదుంప, చిక్కుడుకాయలు చక్కగా అయితే మగ్గిపోయినాయండి. చూడండి ఎంత బాగా మగ్గినాయో. మనకి చిక్కుడుకాయలు అనేవి ఇప్పుడు లేతగా దిగినాయి కదండి సీజను. పచ్చివాసన అనేది వస్తుందండి. ఇలా మనం చక్కగా మగ్గించుకుంటే పచ్చివాసన అనేది రాదు. కారం అయితే వేసుకుంటున్నాను. మంచినీళ్ళు అయితే పోసేసుకుంటున్నాను. ఒక 5 నిమిషాల పాటు మనం మూత పెట్టుకుంటే తొందరగా అయితే మగ్గుతాయి. బంగాళదుంపల చిక్కుడుగా బంగాళదుంపల కూర అయిందో లేదో చూద్దామండి.
చిక్కుడుకాయ బంగాళదుంప కూర అయితే అయిపోయిందండి.
హాయ్. ఈ రోజైతే మా అమ్మ అయితే ఏం కూర చేసిందో అయితే చూద్దాం. అమ్మా, చిక్కుడుకాయ బంగాళదుంప అయితే సూపర్ ఉండవు. మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి.
మరి చిక్కుడుకాయ బంగాళదుంప అయితే సూపర్ ఉందమ్మా. చిక్కుడుకాయ బంగాళదుంప అయితే మా అమ్మ అయితే సూపర్ చేసిందండి.
కూర బాగుందమ్మా?
బాగుందమ్మా.
బ్యాగుల్లో చదువుకున్నారు పుస్తకాలు?
చదివేసి బాగున్నాయి
సరే.
సరే అయితే బాగున్నాయా?
మా బ్యాగ్లో.
వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు జాగ్రత్తగా వెళ్ళాలమ్మా, సెంటర్లో కదా మరి. జాగ్రత్త. పెద్దడా, తమ్ముడు బ్యాగ్ ఇది.
అమ్మా, తమ్ముడు బ్యాగ్ అమ్మ. తమ్ముడు బ్యాగ్లో ఎక్కువ పుస్తకాలు ఉన్నాయని నేను పెట్టుకున్నాను.
ఆహా, సరే అయితే కట్టు. తమ్ముడాడి?
తమ్ముడు గాలి కొడుతున్నాడు అమ్మ సైకిల్.
ఇదిగోండి ఈ బ్యాగ్ వచ్చేసి మా రిషిది.
ఇదిగోండి మా ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు అండి ఇదండి. సెంటున్నర స్థలంలోనైతే ఇల్లు అయితే ఇలా కట్టుకున్నారండి. చుట్టూ తిరగా ప్రహరీ గోడ, అలాగే ఒక ఎల్సేపు డోము, ఒక ఎల్సేపు సన్సెట్ అయితే 6 అంగుళాల సన్సెట్ అయితే వచ్చిందండి. బయటకైతే మనకి ఇల్లు అయితే చూడటానికి ఇలా ఉందండి. ఇదిగోండి మనకి అయితే ఎంట్రన్స్ దారి అయితే ఎంతో లేదండి, చిన్న సందు అండి, ఒక 3 అడుగులు సందు, అలాగే చిన్నదండి ఒక 5 అడుగులు పోస్టుకు, మెట్ల కిందే బాత్రూమ్. ఇదిగోండి లోనకి మనం ఎంట్రన్స్ అవుతున్నాం కదండి. ఇదిగోండి ఇదైతే కిచెన్ అండి, చిన్నది, పైన చిన్న అట్టకండి.
ఇదిగోండి అరమరలో గట్ట కిచెన్లో మనకి. చూసారండి, చిన్న గదులు అనమాట అండి. కిచెన్ అండి. అలాగే పెద్దదండి ఇది బెడ్రూమ్, బీరువా పెట్టుకుంటానికి. అలాగే అరమారలో సెల్ఫ్లో బట్టలు పెట్టుకోవడానికి అండి. ఇదిగోండి కిటికీ. అలాగే గది బార్ వచ్చేసేసి 11-3 అండి. అలాగే వెడల్పు వచ్చేసి 9-3 అండి. చూసారండి, గది చిన్నగా ఉంది, పెద్ద గది. అలాగే హాల్ అండి. ఇది హాల్ అయితే ఒక 5 అడుగులు ఉంటుందండి హాలు. ఇదిగోండి తర్వాత బెడ్రూమ్ అండి. ఇది కూడా సేమ్ అంతేనండి. 11-3 ఏమో ఇది, 9-3 ఏమో గది అండి. చూసారండి, మనకైతే పెద్ద మంచాలు అయితే 6-6 సైజు మంచాలు అయితే ఈ గదుల్లో అయితే పడవండి. మనకైతే చిన్న మంచాలు అనేవి అయితే పడతాయండి గదుల్లోనూ. చూసారండి, మా ఫ్రెండ్ ఎలా కట్టించుకున్నాడో బిల్డింగ్. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్.